హలో హాయ్ ఫ్రెండ్స్, మనము ఈరోజు PicsArt లో thumbnail ఎలా క్రియేట్ చేయాలి తెలుసుకుందాము. మనం ముందుగా ప్లే స్టోర్ ఓపెన్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు ఓపెన్ అని కనిపిస్తుంది కదా, ఈ ఓపెన్ బటన్ టచ్ చేయాలి, ఓపెన్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేసుకున్న ఓపెన్ అని వచ్చింది కదా. ఇప్పుడు మనము మీరు ఈ యాప్ని లాగిన్ కాకపోతే లాగిన్ కావచ్చు. నేను లాగిన్ అయినాను. సెంటర్లో ప్లస్ బటన్ ఉంది కదండి, సెంటర్లో, ఈ సెంటర్లో ప్లస్ బటన్ టచ్ చేసిన తర్వాత పైన టాప్లో ఎడిట్ ఫోటో టచ్ చేయాలండి. ఎడిట్ ఫోటో టచ్ చేసిన తర్వాత మనకు బ్యాక్గ్రౌండ్ అని వస్తుందండి. మనకు బ్యాక్గ్రౌండ్ తీసుకోవాలి ఒకటి. సెర్చింగ్లో బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ అని టచ్ చేసి సెర్చ్ చేయాలండి. చేస్తే ఇక్కడ మీకు కొన్ని ఫోటోలు కనిపిస్తాయి. మీకు దీంట్లో నచ్చినవి తీసుకోవచ్చు, లేదా గూగుల్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఇలా అయినా తీసుకోవచ్చు. లేక నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ పైన యారో మార్క్ ఉంది కదండి, పైన ఇక్కడ టచ్ చేయాలి. చేస్తే మన గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. ఈ ఫోల్డర్ సెలెక్షన్ చేసుకోవాలి, గ్యాలరీ ఓపెన్ చేయాలి. గ్యాలరీ ఓపెన్ చేసి డౌన్లోడ్ ఓపెన్ చేసుకోవాలి. నేను కొన్ని ఇమేజ్ గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. కొన్ని ఇమేజెస్ డౌన్లోడ్ చేసుకున్న ఇమేజెస్ మనకు కనిపిస్తాయి. వాటిలో బ్యాక్గ్రౌండ్ మనం ఒకటి తీసుకోవాలి. నేను ఈ ఫోటోను గ్యాలరీలో నుంచి తీసుకున్నాను. ఈ సైజ్ అనేది thumbnail సైజు మనం చెక్ చేసుకోవాలండి. ఇక్కడ కింద సెకండ్ పాయింట్ క్రాప్ ఉంది కదా, టూల్స్ అనేది, ఈ టూల్స్ అనేది సెకండ్ టూల్స్ అనేదాన్ని టచ్ చేయాలండి. ఏదంటే కింది లైన్లో ఇక్కడ ఉంది కదండి, కింది లైన్లో సెకండ్ క్రాప్ టూల్స్ అని టచ్ చేయాలి. చేస్తే ఫస్ట్ ఇవన్నీ ఒక్కొక్కటి ఆప్షన్ అన్ని మనం ఎడిటింగ్ చేసుకున్న విధానం అండి, అన్నీ వాడుకోవచ్చు ఒక్కొక్కటి. ఫస్ట్ మనకు ఇది అవసరంలో చెప్తాను. ఇప్పుడు క్రాప్ చేసుకోవాలి. క్రాప్ అని టచ్ చేయాలి ఫస్ట్లో పైన చేస్తే ఇక్కడ రేషియో ఉంటుందండి. మీకు స్క్వేర్ కావాలా, మన పోస్టులకు మనకు స్క్వేర్ అవసరం, లాంగ్ వీడియోకు thumbnail కావాలా, షార్ట్ వీడియోకు thumbnail కావాలా, మనం సెలెక్ట్ చేసుకోవాలండి రేషియో అనేది. ఈ 6:9 ఉంది. ఇది మళ్ళీ టచ్ చేస్తే ఇప్పుడు నిలువు వస్తుంది. నిలువు అంటే ఇది షార్ట్ వీడియోకి thumbnail అండి. ఇది ఇలా దీన్ని టచ్ చేస్తే మళ్ళీ ఇది 6:9 వస్తుంది, అంటే రివర్స్ వస్తుంది. అలా దీన్నే టచ్ చేస్తే 9:16 వస్తుంది, మళ్ళీ దీన్నే టచ్ చేస్తే 6:9 వస్తుంది. మనకు ఇప్పుడు 6:9 కావాలి, youtube thumbnail కదా, 6:9 6:9 రేషియోలో మనం ఇది ఓకే సెలెక్షన్ చేసుకొని మనము పైన టిక్ మార్క్ ఉంది కదండి, పైన రైట్ సైడ్ పైన కార్నర్లో టిక్ మార్క్ టచ్ చేయాలి. ఇది ఓకే సెట్ చేసుకున్న తర్వాత రేషియో ఓకే. ఇది ఒకసారి టచ్ చేసినాక ఇది ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రేమ్ సైజ్ ఓకే అయిందండి, ఇప్పుడు ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనము ఇది టూల్స్ బటన్ ఒకసారి టచ్ చేయాలి. చేసిన తర్వాత ఈ కలర్స్ని ఏమైనా అడ్జస్ట్మెంట్ చేయాలనుకో, ఇక్కడ థర్డ్ లైన్లో అడ్జస్ట్మెంట్ అని ఉంది కదండి బాక్సు, మూడో లైన్లో మూడోది, కింది నుంచి మూడోది, పైనుంచి మూడోది, సెంటర్లో అడ్జస్ట్ దాన్ని టచ్ చేయాలి. చేసిన తర్వాత మీకు బ్రైట్నెస్ అవన్నీ ఉంటాయి. ఇవన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. బ్రైట్నెస్ మనకు ఎంత మినిమం ఒక 20-25 మధ్యలో పెట్టుకుంటే మీరు చెక్ చేసుకోండి ఎంతలా అవసరం మీకు, ఇట్లా పెట్టుకోవచ్చు, మీకు మీ ఇష్టం అది. నేనైతే మ్యాక్సిమంగా ఒక 20 పెడుతున్నాను. మీ ఇష్టం, మీరు ఎంతైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సెకండ్ పాయింట్ కాంట్రాస్ట్ టచ్ చేయాలి సెకండ్. ఇది కూడా మీకు ఎంతైనా అవసరం ఉన్నది ఇంత టచ్ చేసి పెట్టుకోవాలి. ఓకే, క్లారిటీ కూడా చూసుకోవాలి. ఈ క్లారిటీ కూడా ఒక నేను 30 పెట్టుకుంటాను, ఒక 30. శాచురేషన్ అంటే కలర్ అండి. శాచురేషన్ కలర్ మనం ఎంత అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఈ అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత టిక్ చేసుకోవాలి. ఇది ఆప్షన్. ఇది టెక్స్ట్ రాయాలంటే ఇప్పుడు టీ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ టీ టచ్ చేయాలి. టీ టచ్ చేస్తే మనకు ఇలా టైపింగ్ వస్తుంది. దీంట్లో PicsArt అని తీసుకున్నానండి. ఫాంట్స్ అనేది ఇక్కడ చేంజ్ కూడా తీసుకోవచ్చండి. ఫాంట్స్ అనేది ఇక్కడ ఉంటాయి, మీరు ఏదైనా సరే వాడుకోవచ్చు. ఈ ఫాంట్స్ కూడా ప్లస్ ఉన్నవి ప్రీమియం అండి, ఇవి ప్లస్ లేనివి తీసుకోండి. మీకు జనరల్గా పైన రెగ్యులర్ ఉంది కదండి, మీకు ఏదైనా సరే ప్రీమియం లేకుండా ఉన్నది నార్మల్గా ఉన్నది తీసుకోవాలి. పక్కన సైడ్లో ఈ ప్లస్ అనేవి ఉన్నది తీసుకోవద్దు. ఓకే అండి, నేను దీంట్లో లేనిది ఏదైనా ఈ బ్లాక్ అని ఉంది కదా, ఆర్బిట్రన్, ఇది తీసుకుంటున్నా. తీసుకున్న తర్వాత కలర్స్ని ఇప్పుడు కింద లైన్లో కలర్స్ ఉంది కదండి, మన ఫాంట్స్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత కలర్ సెలెక్షన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా కొన్ని ప్లస్ ఉన్నాయి ఇక్కడ కింద, ఇవి తీసుకుంటే సేవ్ కాదు. ఒకవేళ తీసుకుంటే దీనికి ప్రీమియం ఉంటేనే ఇది సేవ్ అవుతుంది. అలా ఇది ఈ కింది లైన్లో కూడా ఈ ప్లస్ ఉన్నాయి తీసుకోవద్దు. ఈ ప్లస్ ఉన్నాయి వాడుకోవాలంటే మనం అమౌంట్ పే చేయాలి. ఇప్పుడు కలర్ చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కలర్స్ టచ్ చేయాలి. చేసిన తర్వాత ఈ ఫాంట్ కలర్ అనేది ఇది ఏదైనా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఈ సర్కిల్ టచ్ చేసినా ఇలా వస్తుంది. ఇది ఏదైనా సరే ఎట్లయినా సెట్ చేసుకోవచ్చు ఈ లైన్లో. అదొకటి. మీరు ఈ కలర్స్ ఇలా టచ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకు ఫాంట్కు ఈ కలర్ కదండి, ఇప్పుడు ఈ ఫాంట్ టచ్ చేస్తే ఈ కలర్స్ వస్తాయి కదా. నెక్స్ట్ దీనికి స్ట్రోక్ ఇవ్వాలి. స్ట్రోక్ అంటే సైడ్ బార్డర్ లాగా. ఇక్కడ స్ట్రోక్ అని ఉంది కదండి, ఈ కింది లైన్లో 5 ఆప్షన్ ఉంది కదండి, స్ట్రోక్ అని ఉంది కదండి. ఈ స్ట్రోక్ ఆప్షన్ టచ్ చేయాలి. చేస్తే ఈ పేరుకి అనేది బార్డర్ లాగా వస్తుంది. ఈ బ్లాక్ మీకు ఏదైనా ఇచ్చుకోవచ్చు కలర్స్. దీంట్లో కూడా రెడ్ ఇవి స్ట్రోక్ అనేది కలర్ ఏవైనా డిఫరెంట్గా ఇచ్చుకోవచ్చు, అది మీ ఇష్టం. అది ఫాంట్స్ నాకు ఇది వేరే తీసుకుందాం అనుకుంటున్నాను. మళ్ళీ మీరు ఫాంట్స్ చేంజ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. మీకు ఏది మంచిగా అనిపిస్తే అది తీసుకోవచ్చు. మళ్ళీ ఫాంట్స్ టచ్ చేస్తున్నాను. దీంట్లో మళ్ళీ వేరే టచ్ చేస్తూ వేరే నాకు సెలెక్షన్ చేస్తున్నాను. నేను ఇది ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నేను ఫాంట్ వేరే చేంజ్ చేసుకున్నానండి. తర్వాత దీనికి షాడో కూడా ఇచ్చుకోవచ్చు అండి మనం. ఇది కింది లైన్లోనే స్ట్రోక్ లైన్లోనే తర్వాత ఇక్కడ షాడో టచ్ చేసి మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇది.
షాడో ఏ టైప్లో ఉండాలి అనేది. షాడో ఓకే అయింది. నేను ఒక విషయం చెప్తానండి, ఏంటంటే ఇక్కడ పైన లేయరు ఇంతకుముందు ఉండేది కాదు, ఇప్పుడు ఇది ఉన్నందువల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఎందుకంటే మనం లాక్ సింబల్ టచ్ చేస్తే ఈ లేయర్ మీద టచ్ చేయాలి, చేస్తే దీన్ని టచ్ చేసినా అని అటు ఇటు జరగదు. ఇది ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ టెక్స్ట్ చేసుకుంటా, ఇంకోటి రాయాలి. మీరు కరెక్ట్గా ఆలోచన చేసి సెట్ చేసుకోవచ్చండి ఇది. ఫ్రెండ్స్, నేను ఇవి ఇలా స్టిక్కర్స్ అనేది దీంట్లోంచి తీసుకోవాలండి. స్టిక్కర్స్ అనేది దీంట్లో మీకు ప్రీమియం లేకుండా ఉన్న చూసుకొని తీసుకోవాలి. మీకు అవసరమైనది టైప్ చేస్తే దీంట్లో కొన్ని ఫ్రీగా ఉంటాయి. ఈ ప్లస్ ఉన్నవి మనకు ప్రీమియం అండి. ఇవి లేనివి ప్లస్ లేనివి తీసుకోవాలి, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, వాడుకోవాలి. నేను అలానే చేశాను. మీరు కూడా ఇవి ఫ్రీగా చేయాలంటే మీకు ఈ నేమ్స్ ఉండొద్దు, ఈ ప్లస్ అనేవి ఇవి మనకు మంచిగా ఉంటాయి. ప్రీమియం తీసుకోవాలి ఇది వాడాలంటే. ప్రీమియం తీసుకుంటే ఇది వాడచ్చు. ఇది మనం స్టార్టింగ్లో కాబట్టి మనము కొన్ని ఫ్రీగా ఉన్నాయి వాడుకోవచ్చు ఇలాగా. నెక్స్ట్ ఇప్పుడు ఈ లేయర్స్ ఉంది కదండి, ఈ లేయర్స్ ప్రతి ఒక్కదానికి కదలకుండా మనం లాక్ చేసుకోవచ్చు. ఇలా ఇలా లాక్ చేసుకుంటే మనకు అది కదలదు, అది మనం సెట్ చేసింది కదలదు. ఇలా చేసిన తర్వాత ఇది మనము సేవ్ ఎలా చేయాలి అంటే పైన రైట్ సైడ్లో టిక్ మార్క్ చేయాలండి. మీకు ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత డౌన్లోడ్ అనే బటన్ వస్తుంది అండి. సెకండ్ పైన డౌన్లోడ్ బటన్ టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత మీకు ఒక యాడ్ వస్తుంది. ఒక 5 సెకండ్స్ ఆగి 2-3 సెకండ్స్లో మీకు ఇంటూ వస్తుంది. పైన లెఫ్ట్ కార్నర్లో టచ్ చేయాలి. చేస్తే ఆటోమేటిక్గా సేవ్ అని వస్తుంది. పైన save to your phone gallery పైన టాప్లో వచ్చింది కదా, సేవ్ అని వస్తుంది. ఇగో ఇక్కడ సేవ్ జేపీజీ ఉండి ఇవి టచ్ చేయకుండా పైన సేవ్ వచ్చింది. అవసరం ఉంటే సేవ్ యాజ్ జేపీజీ అని టచ్ చేయాలి. ఇక్కడ ప్లస్ ఉంది కదా, ఇది అవసరం లేదు. సేవ్ యాజ్ జేపీజీ అని టచ్ చేయాలి. ఇక్కడ టచ్ చేసి సేవ్ చేయాలి. చేస్తే అయిపోతుంది. ఈ యాడ్ వస్తే ఈ యాడ్ను మనము స్కిప్ చేయాలి. ఇంటూ టచ్ చేస్తే సేవ్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసిందండి, సేవ్ అయిపోయింది. మనం బ్యాక్ వెళ్ళిపోవాలి. ఇంకా బ్యాక్ వెళ్ళిపోయి చూసుకోవాలి. మనం సేవ్ చేసింది గ్యాలరీలోకి వస్తుంది, ఇలా వస్తుంది. PicsArtలో ఇలా చేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, నమస్తే. Okay, bye. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేయండి. Okay, thank you so much.